Young hero Satyadev latest movie Zebra. Bank techno thriller కాన్సెప్ట్తో దీన్ని తీశారు. పుష్పలో జాలిరెడ్డిగా చేసిన ధనుంజయ, బాహుబలి సత్యరాజ్, సత్య, సునీల్, ప్రియా భవానీ శంకర్ కీలక పాత్రలు చేశారు. శుక్రవారం థియేటర్లకు వచ్చింది ఈ సినిమా బాగా ఆకట్టుకుంది. మరి మూడో రోజు ఎలాంటి కలెక్షన్స్ అందుకుంది, సినిమా రేంజ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే సూర్య సత్యదేవ్ హైదరాబాద్లోని బ్యాంక్ ఆఫ్ ట్రస్ట్ అనే బ్యాంక్లో సేల్స్ రిలేషన్షిప్ మేనేజర్. మరో బ్యాంక్లో పనిచేసే స్వాతి ప్రియా భవానీ శంకర్తో ప్రేమలో ఉంటాడు. ఓ రోజు స్వాతి బ్యాంకులో పనిచేస్తూ చిన్న పొరపాటు చేస్తుంది. దీంతో అకౌంట్లో డిపాజిట్ కావాల్సిన 4 లక్షలు మరో అకౌంట్లో పడతాయి. ఆ వ్యక్తి ఆ డబ్బుల్ని ఖర్చు చేస్తాడు. దీంతో స్వాతి సూర్యని సహాయం అడుగుతుంది. చిన్న మతలబు చేసిన సూర్య ఆ డబ్బులు మళ్ళీ బ్యాక్ వచ్చేలా చూస్తాడు. స్వాతిని సమస్య నుంచి బయటపడేస్తాడు. కానీ సదరు వ్యక్తి అకౌంట్లో నుంచి 5 కోట్లు మాయమవుతాయి. ఈ మొత్తం సూర్య కొట్టేశాడని ఆదిత్య దేవరాజ్, సో విలన్ డాలీ ధనుంజయ అనే డాన్ అతని వెంట పడతాడు. 4 రోజులు 5 కోట్లు తిరిగి ఇవ్వాలని, లేదంటే చంపేస్తామని బెదిరింపులు వస్తాయి. మరి సూర్య ఆ డబ్బులు తిరిగి ఇచ్చాడా, దానికోసం ఎలాంటి పని చేశాడనేది మిగిలిన స్టోరీ జీబ్రాగా. సో షేర్ మార్కెట్ స్కామ్ అనగానే చాలామందికి స్కామ్ 1992 వెబ్ సిరీస్ గుర్తుకు వస్తుంది. లేదంటే మొన్న ఈ మధ్య తెలుగులో వచ్చిన లక్కీ భాస్కర్ సినిమా గుర్తొస్తుంది. పనిచేస్తున్న బ్యాంకులోనే డబ్బు కొట్టేసి దొరకకుండా ఎలా తప్పించుకున్నాడనే కాన్సెప్ట్తో తీసిన సినిమా లక్కీ భాస్కర్. సో హీరో ఓ తప్పు చేశాడు, కానీ ఎవరో చేసిన మరో తప్పు వల్ల విలన్కి దొరికిపోతాడు. బ్యాంక్ సిస్టంలోని ఎన్ని లూప్ హోల్స్ ఉంటాయనేది ఈ మూవీలో పక్కాగా క్లియర్గా చూపించారు దర్శకుడు. సంస్థలో పనిచేసే హీరోనే డబ్బు కొట్టేయడం, దానికి తనతో పాటు పనిచేస్తున్న వ్యక్తుల సహాయం తీసుకోవడం, ఇవన్నీ కూడా భలే థ్రిల్లింగ్గా చూపించారు దర్శకుడు. సూర్య పాత్రలో సత్యదేవ్ చాలా బాగా ఆకట్టుకున్నారు. ఇక డాలీ అలియాస్ ఆదిత్య దేవరాజ్గా చేసిన ధనుంజయ్ పాత్రకు మంచి ఎలివేషన్లు పడ్డాయి. అంతేకాదు, ఒకానొక దశలో హీరో సత్యదేవ్ కంటే అతని పాత్రే బాగుందనిపిస్తుంది. సత్య సిచ్యువేషనల్ కామెడీ సినిమాకి సూపర్ అయింది. డాలీని ఇరిటేట్ చేసే మదన్ గుప్తాగా సునీల్ బాగా అలరించారు. ఆయన రోల్ చాలా బాగుంది. బాబాగా చేసిన సత్యదేవ్, స్వాతిగా చేసిన ప్రియా భవానీ శంకర్ చాలా బాగా నటించారు. జీబ్రా మూడో రోజు కలెక్షన్ సుమారు 50 నుంచి 55 లక్షల వరకు రావచ్చు అంటున్నారు. ఇప్పటి వరకు 2.5 నుంచి 3 కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.